Welcome back to Colours of Rainbow. ఈరోజు ఎంతో రుచిగా ఉండే అలానే రెస్టారెంట్ స్టైల్లో ఉండే మేతి చమన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నాలుగు కట్టలు మెంతికూరని బాగా శుభ్రం చేసి కట్ చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను ఆయిల్ వేసి మెంతికూరను పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత వేరొక గిన్నెలోకి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. రెండు టమాటాలని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటాలను కూడా వేసి ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఈలోగా మనం ఒక గిన్నెలో వాటర్ పోసుకుని ఒక స్పూన్ జీడిపప్పు, ఒక స్పూన్ పుచ్చపప్పును వేసి నాననివ్వండి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకున్నాక వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూను జీరా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా వేసి ఆయిల్ పైకి వచ్చే విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న మెంతికూరను కూడా యాడ్ చేసి అంతా కలిసే విధంగా కలుపుకుని సన్నని సెగ మీద బాగా ఫ్రై చేసుకున్నాక ఒక స్పూను సాల్ట్ను కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం కసూరి మేతిని బాగా క్రష్ చేసి దాన్ని కూడా వేసుకున్నాక మరొకసారి ఫ్రై చేసుకోండి. రుచికి తగినంత కారాన్ని వేసుకుని మరొకసారి అంతా కూడా వేగనివ్వండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న జీడిపప్పు పేస్ట్ని వేసి బాగా ఉడకనివ్వండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని బాగా చిదుముకొని అది కూడా వేసి మరొకసారి ఉడకనివ్వండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని ఇలా తురుముకుని వేసుకోండి. ఫైనల్గా మనం పాలపైన ఉన్న మేగడ్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మార్కెట్లో ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది, అదైనా ట్రై చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక ఫైనల్గా వేయించిన జీడిపప్పును వేసుకుని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. అంతే, చాలా టేస్టీగా ఉండే మేతి చమన్ రెడీ. చపాతీకి, రైస్కి చాలా టేస్టీగా ఉంటుంది.